శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం మబగాం గ్రామంలో శ్రీ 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 చిన్నమ్మ తల్లి దేవాలయ మహోత్సవం సవర తులసీరామ్ సుజాతమ్మ దంపతులు మరియు కాయవారి కుటుంబములు మరియు మబగాం గ్రామ పెద్దలు పురజనులు ఆధ్వర్యంలో జరుగుచున్నది. ఈ ఆలయమునకు పూజారిగా దీర్ఘాసి పవన్ కుమార్ని నియమించడం జరిగింది. భక్త మహాశయలారా, మన గ్రామంలో చాలా సంవత్సరాలుగా గ్రామస్తులందరిచే పూజలను అందుకుంటున్న శ్రీ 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 చిన్నమ్మ తల్లి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా గ్రామరక్షణగా ఉన్నది. ఆ అమ్మవారికి దేవాలయం నిర్మాణం, అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని దైవజ్ఞులు నిర్ణయం జరిగింది. మబగాం గ్రామ వాస్తవ్యులు శ్రీ విద్యోపాసకులు, యంత్ర దేవాలయ ప్రతిష్టాపకులు, యజ్ఞయాగక్రతు నిర్వాహకులు, స్మార్తగమ పండితులు, గ్రామ పురోహితులు బ్రహ్మశ్రీ శృంగారం లక్ష్మీ ధనంజయ శర్మ పర్యవేక్షణలో శృంగారం రవికుమార్ మరియు సమర్థులైన వేద శ్రేష్ఠులచే శుక్రవారం, శనివారం, ఆదివారం వివిధ కార్యక్రమాలు, పూజలు జరపబడును. చుట్టుపక్కల గ్రామస్తులు ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ సహాయ సహకారాలు అందించి కార్యక్రమం జయప్రదం చేయాలని పెద్దలు నిర్ణయించారు.
వేసిరండి. బాలు వచ్చేమ్మా, చాలు, వెళ్ళిపోండి. పువ్వులు అమ్మవారికి వేసేయండి. భర్త భార్య అద్దంలో చూడాలి, భర్త భార్య అద్దంలో చూడాలి. అమ్మా పాప తల్లి అశ్విన ధ్రువం ఇంద్ర చాగ్నిచ రాష్ట్రం నారాయణాం ధ్రువం ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం ధ్రువం జగత్ ధ్రువాః పర్వతాయివ ధ్రువాయాయ సమయం దేవైర్మావ్యధిష్టాః సర్వదేవ కర్ర కర్ర దేవైర్మావ్యధిష్టాః సర్వదేవ విధాతలి ఇంద్రైవ ధ్రువతిష్ఠ ఇంద్రైవ శంకరాచార్య యంత్రం తెచ్చి యంత్రం ఇంద్రైవ ధ్రువ యంత్రం తెమ్మని యంత్రం శంకరాచార్య యంత్రం తే ఇంద్రైవ దా పవన్ ఇంద్రైవ ధ్రువతిష్ఠ యహరాజ్యముదారయ అభిదిష్ట ప్రగణ్యతా అతరే సంతిష్ట ధ్రువాః ఇంద్రైవ వృత్రాధిష్ట పట్టుకోండి మీరు పదండి. ఇంద్రైవ.
కాపాడు రక్షించు కన్న తల్లి గ్రామ దేవత చిన్నం తల్లి నమస్తే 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 నమో.
BR9 TV స్వాగతం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ. ఈ గ్రామానికి చిన్నమ్మగా వెలిసిన శ్రీ శ్రీ చిన్నమ్మ తల్లి గ్రామదేవత ఈవేళ ఈరోజేమో ప్రతిష్ఠింప చేయబడ్డారు. సవరివారి కుటుంబము, కాయవారి కుటుంబము, ఈ కుటుంబాలంతా కలిసి ఒక అమ్మని వేడుకుంటూ ఈ గ్రామానికి ఎంతో కాపాడవలసిన దేవతగా వెలిసిన అమ్మని ఈరోజు విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. మన పురోహితులైన పవన్ గారు సందేశాన్ని ఇస్తారు అమ్మవారిని.
శ్రీమాత్రే నమః. అమ్మలగనమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ గ్రామదేవతగా వెలిసిన మబుగాం గ్రామదేవతగా వెలిసిన చిన్నమ్మ తల్లి చాలా ఏళ్ళ నుంచి, ఎన్నో తరాల నుంచి అమ్మ పూజలు అందుకుంటుంది. అలాగే మన గ్రామ దేవతకి ఈ చిన్నమ్మ తల్లి చాలా ప్రసిద్ధమైనటువంటి అమ్మవారు. అలాగే మన ఈ అమ్మవారు ఏంటంటే సవరవారు మరియు కాయవారి కుటుంబాలకి ప్రత్యేకమైనటువంటి అమ్మవారు. అలాగే గ్రామంలో అందరూ కూడా ఈ అమ్మవారిని పూజించుకుంటారు. అలాగే ఈ కార్యక్రమం గత 2 రోజుల కిందట జరిగింది, స్టార్ట్ అయ్యింది. అక్కడ మొదలుకొని మరియు నిన్న
ఈ అమ్మవారి యొక్క పూజారి మన పవన్ కుమార్ గారు, అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి వీరి అందరి యొక్క సహకారాలు ఉన్నాయి. అలాగే ఈ అమ్మవారు అభివృద్ధి చెందాలి. ఈ అమ్మవారికి కొలిసినటువంటి కుటుంబాలు కూడా సంతోషాలతో ఆయురారోగ్యాలతో నిత్యము ఎల్లకాలం ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఈ గ్రామంలో రాను రాను ఇంకా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై చిన్నమ్మ తల్లికి, గ్రామ దేవతకు, గ్రామ దేవతకు, చిన్నమ్మ తల్లికి.
చిన్నమ్మ తల్లికి, గ్రామ దేవత చిన్నమ్మ తల్లికి.
వచ్చిన వాళ్ళందరికీ రైస్లో వేసి దింగేస్తారు.
చూసినా?